యేసుక్రీస్తు ప్రభువారు అలనాటి రోజుల్లో చాలా బిజీగా ఆయన సేవ చేస్తూ అనేకులకు శుభవార్త ప్రకటిస్తూ అద్భుతాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒకానొక రోజు కపెర్నహూములోనికి ఆయన వచ్చారు. ఆయన ఒక ఇంట కూర్చొని అనేకులకు బోధిస్తున్నారు. అయితే అదే గ్రామంలో పక్షవాయువు కలిగినటువంటి ఒక మనుష్యుడు ఉన్నాడు. అతనంతటికి అతను రాలేడు కాబట్టి కొందరు అనగా ఒక నలుగురు చేత మంచం మీద ఆయన పరుండు పెట్టి ఆ మంచాన్ని మోసుకొని వస్తూ వచ్చినటువంటి సందర్భం చూస్తాం. అప్పుడు ఆ ఇంట గుంపుగా కూడినటువంటి వారు అనేకులుగా ఎగబడుతూ యేసు ప్రభు వారి శుభవార్త వింటూ ఉన్నారు. లోపలికి కూడా వెళ్ళలేనటువంటి ఇరుకుగా ఉంది కాబట్టి ఆ నలుగురు ఒక ఉపాయము ఆలోచించి ఏం చేశారంటే, యేసు ప్రభువారు ఆ ఇంట ఉన్నాడని ఎలాగైనా ఈ పక్షవాయువు కలిగినటువంటి వాడిని ఆ ప్రభువు ద్వారా స్వస్థత పొందించాలనేటువంటి ఆలోచన కలిగినారు ఆ నలుగురు. వారేం చేశారంటే ఇంటి పైకప్పులను తీసి అదే సరాసరిగా యేసు ప్రభు వారి ఎదుట కనపడేటట్టుగా దింపారు. అలా పైకప్పు నుంచి దింపినటువంటి ఆ పక్షవాయువు కలిగిన వారు నలుగురు చేత దింపబడినటువంటి వాడు ఖచ్చితంగా యేసు ప్రభు వారి ఎదుట కనపడేటట్లుగా దింపినప్పుడు ఆ నలుగురి యొక్క విశ్వాసము చేత ప్రభువారు పక్షవాయువు కలిగినటువంటి వాడిని చూసి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆ పక్షవాయువు కలిగిన మనుషునితో చెప్పగా అతడు స్వస్థత పొందినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అదే సందర్భంలో అక్కడ కొంతమంది శాస్త్రులు కూడా కొందరు కూర్చొని ఉన్నారు. వారేమనుకుంటున్నారంటే వారి మనస్సులో, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపాలను క్షమించే వాడెవడున్నాడు ఈ లోకంలో అని తమ హృదయాల్లో ఆలోచించుకుంటున్నారు. అప్పుడు యేసుప్రభు వారు వారిని ఆ శాస్త్రులు యొక్క హృదయాన్ని ఎరిగి, మీరు ఇలా ఎందుకు అనుకుంటున్నారు? స్వస్థత పొందు అంటే సామాన్య విషయమా? నీ పాపములు కొట్టివేయబడినవి అనడం సులువా? భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకోవాలని వారితో చెప్పిరి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పక్షవాయువు కలిగినటువంటి వారిని చూచి వారందరూ కూడా విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములను ఎన్నడూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. వారు ఆనందముతో తిరిగి వెళ్ళిరి. ఇలాంటి గొప్ప కార్యాలు దేవుడు ఎన్నో చేశారు అలనాటి రోజుల్లో. ఈ యొక్క అద్భుతం ద్వారా మనకు దేవుడు ఏం నేర్పిస్తున్నాడు అనేది మనం గమనించాలి.
ఈ సందర్భంలో రెండు విషయాల గురించి చెప్పుకోవచ్చు. దేవునిపై విశ్వాసం ఉంచిన వారు ఉన్నారు, దేవునిపై విశ్వాసం లేనటువంటి వారు కూడా ఉన్నారు అక్కడ. అయితే దేవునిపై విశ్వాసం ఉంచిన వారి గురించి తెలుసుకుందాం. ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, అనారోగ్యాలు ఉన్నప్పటికీ దేవుడే చేయగలడు అనే విశ్వాసంతో ఉన్నామా మనము అనేది మనం మనమే పరీక్షించుకోగలిగినటువంటి వారముగా ఉండాలి. ఆ సందర్భంలో ఆ నలుగురు విశ్వాసము చేత కష్టమైనప్పటికీ కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటూ దేవుని ప్రేమ పొందుకుంటూ ఆ పైకప్పు విప్పి మరీ దేవునికి వారి విశ్వాసం కనపరిచేటట్లుగా మనం చూస్తున్నాం. ఆ పక్షవాయువు కలిగిన వాడు స్వస్థత నొందినట్లుగా చూస్తున్నాం మనం. దేవుని యొక్క కార్యాలు ఎన్నో చూసి కూడా ఆయనే చేయగలడు అనేటువంటి విశ్వాసం మనలో ఉండాలని ఈ పాఠము మనకు నేర్పిస్తున్నాడు. అయితే రెండవదిగా దేవునిపై విశ్వాసం లేనటువంటి వారు కూడా అక్కడ ఉన్నారు. వారే శాస్త్రులు. శాస్త్రులు కొందరు దేవుని అద్భుతాలు చూస్తూ కూడా ఇది ఎలా సాధ్యం అని వారి హృదయంలో ఆలోచించుకునే స్థాయిలో ఉన్నారంటే, వారు దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నటువంటి సందర్భంలో కూడా చూసి కూడా దేవుణ్ణి ఆటంకపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనలో చాలా మంది కూడా ఈ స్థితి కలిగి ఉన్నారు. దేవుని అద్భుతాలు తెలిసి కూడా, రుచి చూచి కూడా ఒక్కొక్క సందర్భంలో దేవుని అవమానపరిచే వారంగా మనం ఉంటున్నాం. ఆయన వారితో చెబుతూ ఒక మాట చెప్పారు, పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని దేవుడే చెప్పాడు. దీని గురించి మనం ఏం నేర్చుకోవాలంటే, విశ్వాస జీవితంలో అద్భుతాలు కావాలంటే వేరే ప్రత్యామ్నాయం మనకు లేదు. ఆయనే మనకు దిక్కు, అధికారం కలిగినటువంటి వాడు దేవుడు. కాబట్టి ఆ అధికారాన్ని మనం పొందుకోవాలంటే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే ఆ పక్షవాయువు కలిగినటువంటి వాడికి ఎలాంటి స్వస్థత కలిగిందో అలాంటి స్వస్థతలు మనకు కూడా మన జీవితంలో కలుగుతాయి. యోహాను సువార్త 5:43 వచనంలో ఏమంటాడంటే, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడు తన నామమున వచ్చిన ఎడల వానిని అంగీకరింతురు. చూస్తూనే ఉన్నాం మనం ఈ లోకంలో రోజుకొక దేవుడు, రోజుకొక దేవతలు అనేటువంటి వారు వెలుగులోనికి వస్తూనే ఉన్నారు. ఇది ఎలా సాధ్యం? వారి నామమున వస్తున్నారు కాబట్టే మీరు నమ్ముతున్నారు అనేటువంటి మాట దేవుడు చెప్పారు. మీరు నన్ను అంగీకరింపరు, మరి ఒకడు తన నామమున వచ్చిన ఎడల వానిని అంగీకరిస్తారు. కానీ నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, కానీ మీరు నన్ను అంగీకరించరు. ఎందుకంటే అవిధేయత కలిగినటువంటి వారు ఎందరో ఉన్నారు ఈ రోజుల్లో. ఆ అద్భుత కార్యములో ఆ యొక్క ఇంటలో చేరినటువంటి వారిలో దేవునిపై విశ్వాసం ఉంచినటువంటి వారు ఉన్నారు, దేవునిపై విశ్వాసం లేనటువంటి వారు కూడా ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునిపై విశ్వాసం కలిగినటువంటి వారంగా ఉండాలి మనం.
శాస్త్రుల వలె కాక, పరిసయ్యుల వలె కాక మనం మంచి విశ్వాసముతో కలిగి ఉండాలని కోరిక. దేవుడే చెప్తున్నాడు, కీర్తన గ్రంథంలో మనకు తెలియచేశారు 101:6 వచనంలో, ఈ యొక్క దేశంలో, ఈ లోకంలో, ఈ ప్రపంచంలో నమ్మకస్తులైనటువంటి వారిని దేవుడు ఎదురు చూస్తున్నాడు. విశ్వాసం కలిగి ఎవరైతే ఉన్నారో వారిని ఆ దేవుడే వారిపై దృష్టి కలిగి ఉన్నాడని, విశ్వాసము చేత ఎల్లప్పుడూ కూడా మనమందరము కూడా దేవుని పట్ల ఎదురుచూపు కలిగినటువంటి వారుగా ఉండాలని, యొక్క పక్షవాయువు కలిగినటువంటి వాడు, ఆ నలుగురు మోసుకొచ్చినటువంటి వారు మనకి విశ్వాసాన్ని అభివృద్ధి చేయాలనేటువంటిది తలంపుతో దేవుడు ఈ మాటలను వ్రాయించారు. అటు విశ్వాసం అందరూ కలిగి ఉండాలని ప్రార్థిస్తున్నాను.